ఫైర్ ఇంజిన్ ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చారు సార్. ఇప్పుడు ఇదంతా కూడా వీళ్ళు చేస్తున్నారు. ముప్పై మంది పైనే పోయారని చెప్తున్నారు సార్ బస్సుకు సంబంధించిన వాళ్ళైతే. బస్సులో వాళ్ళు ఇద్దరే నాకు కనిపించారు సార్ ఇక్కడ.
పూర్తిగా మంటల్లో ఈ బస్సు పూర్తిగా చిక్కుకుంది. పూర్తిగా కాలిపోయిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఎక్కడ కూడా బస్సు ఆనవాళ్ళు అనేది లేకుండా పూర్తిగా దగ్ధమైన పరిస్థితి ఉంది. బస్సులో చాలా వరకు మృతదేహాలు ఉన్నాయి. మనం డెడ్ బాడీస్ని కావాలని చూపించట్లేదు, ఎందుకంటే చాలా మంది మృతదేహాలు మాంసపు ముద్దలుగా ఈ మృతదేహాలన్నీ కూడా మిగిలిపోయాయి. అత్యవసర ద్వారం బద్దలు కొట్టుకుని పది మంది వరకు ఈ బస్సు ప్రయాణికులు.
హలో అండి, నా పేరు హైమ. నేను పుట్టపర్తి వెళ్ళి హైదరాబాద్ వస్తున్నాను. కర్నూలు దగ్గర మీకు యాక్సిడెంట్ అయింది కదండి. ఆ యాక్సిడెంట్ దగ్గర ట్రాఫిక్ జామ్, దూరంగా ట్రాఫిక్ జామ్ అయింది. ఎందుకు అంత జామ్ ఆగి ఉంది, సాధారణంగా అది ఆగే ప్లేస్ కాదు, ఆగి ఎందుకు ఉంది అని అడిగితే అప్పుడు నా పక్కన కూర్చున్నాడు కాబట్టి డ్రైవర్కి తెలుసు. డ్రైవరు అక్కడ కాలిపోతున్నట్టుంది మ్యామ్, బస్సు కాలుతుంది అక్కడ అన్నారు. సరే గబగబా ఏదైనా హెల్ప్కి వెళ్దాము, అసలు ఏమన్నా పోలీసులు వచ్చారా లేదా అని నేను గబగబా కారు దిగి వెళ్ళానండి. వెళ్ళేసరికి బట్ బస్సు తగలబడిపోతుంది. కొంతమంది కింద ఏ కూర్చుని ఏడుస్తున్నారు, ఎవరెవరు ఉన్నారని ఏడుస్తున్నారు, కొంతమంది టెన్షన్ పడుతున్నారు, ఇలా ఉన్నారు. ఆ బస్సుకు సంబంధించిన వాళ్ళు అలా వాళ్ళ పరిస్థితి అలా ఉంది. ఇంకా మిగిలిన వాళ్ళ వాళ్ళ ఫోన్లు అన్నీ కూడా పాపం అందులో కాలిపోయాయి. చాలామంది దగ్గర ఏమీ బయటకు వచ్చిన వాళ్ళ దగ్గర ఏమీ రాలేదు. అక్కడ ఉన్న మిగిలిన జనం అండి మొబైల్స్తో వీడియోస్ తీసుకుంటున్నారండి. ఎవరైనా పోలీస్కి కాల్ చేయలేదు. నేను కార్ దిగొచ్చే హడావుడిలో ఫోన్ ఏమో కార్లో వదిలేశాను. ఫోన్ వర్షం పడిపోతుంది ఓ పక్క నుంచి, ఫోన్లు ఫోను టచ్ చేయడానికి కూడా ఎవరిదైనా అడిగి తీసుకుని టచ్ చేద్దామని వర్షానికి తడిచి అది పని చేయట్లేదు. నేను మళ్ళీ గబగబా కార్ దగ్గరికి వెళ్ళి వెంటనే కర్నూలు ఎస్పీ గారికి అండ్ ఎస్బీ ఇన్స్పెక్టర్ గారికి కాల్ చేశానండి. లక్కీగా ఎప్పుడో నెంబర్స్ ఉన్నాయి. కాల్ చేస్తే వాళ్ళు ఇమీడియట్లీ రెస్పాండ్ అయ్యారు. వాళ్ళు రెస్పాండ్ అయిన కాసేపటికే రూరల్ సిఏ గారి బృందం అంట వాళ్ళు వచ్చారు. దాని ముందే ఫైర్ ఫైర్ స్టేషన్ వాళ్ళు వచ్చేసారు. అండ్ ముందు ఫైర్ స్టేషన్ వాళ్ళని, నెక్స్ట్ నెక్స్ట్ ఫైర్ సిబ్బంది, నెక్స్ట్ పో అంబులెన్సు, పోలీస్ వారు వీళ్ళందరూ వచ్చేసారండి. అప్పటికే ఒక ప్రైవేట్ వెహికల్లో ఒక ఆరుగురిని హాస్పిటల్ పంపించారు. నాతో ఇంకొక అతనే ఇంకొక అతను ఎవరో హరీష్ అంట, ధర్మవరానికి చెందిన అతను, పాపం చాలా మంచి వ్యక్తి ఆయన కూడా. ఆయన ఒక ఆరుగురిని ప్రైవేట్ వెహికల్లో ఎక్కించి పంపించారు. తర్వాత వీళ్ళు వచ్చాక ఒక ఐదుగురిని అంబులెన్స్లో ఎక్కించడం జరిగింది. ఆయన తీసుకెళ్లారండి. ఆ తర్వాత ఈ లోపలనే మొత్తం మీ సిబ్ ఎస్పీ గారు, పోలీస్ సిబ్బంది అందరూ వచ్చేసారు. అసలు ఆ మాంసపు ముద్దలు కాదండి, నిజం చెప్పాలంటే చాలా దారుణం అది. అస్థిపంజరాలు అలా సీట్లలోనే చూసేసరికి అసలు నాకైతే వల్ల కాలేదు. ఎవరైనా ఫ్యామిలీ అండి, చాలా ఆ ఫ్యామిలీ ఎంత బాధపడుతూ ఉంటారో. నేను అది తట్టుకోలేకపోయాను. వస్తూ వస్తూ అక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఆగిపోయి ఆ నదిలో మునగడం జరిగింది. నిజం చెప్పాలంటే చాలా బాధాకరం అండి. ఎవరు కాపాడడానికి అవకాశం లేదు. నిజం చెప్పాలంటే పోలీసులు రాకపోయింటే చాలా ఇబ్బంది పడిపోదుము. హెవీ ట్రాఫిక్ అండి. పోలీసులు లోపలికి రావడానికి బయటకు వెళ్ళడానికి కూడా ఉండకపోను. ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో క్లియర్ చేసుకుంటూ వస్తూ మొత్తం లోపలికి వచ్చారు. అంతా ఆఫ్ చేశారు, మంటలు అవి ఆఫ్ చేశారు. జరిగిందైతే ఇదండి. ఈ ఆ బస్ కిందనే బైక్ ఉండిపోయింది. ఆ బైకుని కొట్టేస్తే బైక్ అతను చనిపోయి రోడ్డు పక్కకి పడిపోయాడు. రోడ్డు పక్కకి పడిపోయాడు. మళ్ళీ ఆ బైక్ మాత్రం బస్ కిందకి వెళ్ళిపోయిందండి. అర్థమైపోయింది. ఇది సార్ జరిగింది.
దాని మీద వర్కౌట్ చేయాలి.
సార్ సార్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు డ్రైవర్ చూసే ఉంటాడు.
సార్ పాలెం దగ్గర జరిగిన ప్రమాదం ఆ సీన్ ఎలా
డ్రైవరు ప్యాసింజర్ని ఎందుకు అలర్ట్ చేయలేకపోతారు? ఏమైనా విచారణ?
అంత టైం ఉండదయ్యా. ఇప్పుడు వచ్చి అడిగితే ఎక్కడి నుంచి చెప్పను నేను? ఆ, నీ క్రియేటివిటీకి నా దగ్గర ఆన్సర్లు ఉంటాయా?
సార్ పాలెం దగ్గర గ్యాస్ రైలింగ్ ఢీకొని అప్పుడు ప్రమాదం జరిగి ఫార్టీ ఫైవ్ సార్ అట్లా ఏమన్నా బస్సులో టెక్నికల్
అది నాకు తెలియదండి, నేను చెప్తున్నాను కదా. టెక్నికల్ ఏముంటుందండి ఇక్కడ చూడండి, ఇక్కడ పాయింట్ ఆఫ్ ఇంపాక్ట్, ఇక్కడ బైక్ ఫ్యూల్ ట్యాంక్ నుంచి ఇప్పుడు బస్సులో ఎటువంటి కంబ వేరే ఫ్యూల్ కానీ లేకపోతే అటువంటిది లేదు.
లేదు.
ఈ బస్సులో ప్రయాణికులు అయితే మనకి వాళ్ళు సురక్షితంగా ఉన్నారు, డ్రైవర్లు ఇద్దరు సురక్షితంగా ఉన్నారు. ఒక డ్రైవర్ అయితే మన అదుపులో ఉన్నాడు, రెండో డ్రైవర్ ఎక్కడున్నాడో తెలీదు.
పంతొమ్మిది మంది ప్రయాణికులు, బస్సులో ఇద్దరు పిల్లలు ప్లస్ ఇంకో ఇద్దరు, ఒక డ్రైవర్ అయితే ఒక అతను మన అదుపులో ఉన్నాడు. రెండో ఇంకో మెయిన్ డ్రైవర్ ఇంకా అదుపు మరి ఎక్కడున్నాడో తెలియదు, రావచ్చు. యాజమాన్యంతో కూడా మాట్లాడుతున్నారు. ముప్పై తొమ్మిది మంది ప్లస్ ఇద్దరు పిల్లలు ప్రయాణికులు ఉన్నారు దీనిలో.
సార్, బాధిత కుటుంబాలకు సమాచారం ఇచ్చేందుకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
చేస్తామండి. ఇప్పుడు బస్సు యాజమాన్యంతో మాట్లాడి వాళ్ళ మేనిఫెస్ట్ తీసుకుని వాళ్ళ ఫోన్ నెంబర్స్ తీసుకుని అవన్నీ ఇప్పుడు మొదలెట్టు. ముందు ఈ పని అయిన తర్వాత అన్నీ అందరినీ సంప్రదిస్తాం.
డ్రైవర్తో మీరు ఏమైనా మాట్లాడారా సార్?
లేదండి,
రైట్.
బ్రీఫ్ చేయండి మేడం.
అంటే ఇక్కడ యాహ్! ఫార్టీ వన్ మెంబర్స్ ఉన్నారండి బస్‌లో. ఆహ్, including the drivers. ఆహ్, బైక్ బైక్ బస్సుని హిట్ అయిందా? బస్సుని బైక్ హిట్ చేసిందా అనేది we have to confirm. But bike అయితే కిందకెళ్ళిపోయింది. మీరు చూసారు బస్ కిందకి వెళ్ళిపోయి ఉంది. సో, ఆ హిట్ అవ్వడం వల్ల ఫ్యూయల్ బయట స్పార్క్ వచ్చింది. ఫ్యూయల్ బయటకి లీక్ అయ్యింది. మొత్తం కూడా ఫైర్ రావడం జరిగిందండి. సో, ఈ ఫార్టీ వన్‌లో we could trace twenty one. So, ఇంకా ట్వంటీ యెట్ టు ట్రేస్. ట్వంటీలో ఇప్పుడు మనకి లెవెన్ డెడ్ బాడీస్ తీయడం జరిగింది. ఇంకొక లెవెన్ మనకి జీజీహెచ్‌లో, ఆ తర్వాత ఇంకో ఆకాష్ హాస్పిటల్‌లో, తర్వాత ఇంకొక నలుగురు ఇక్కడ. మొత్తం కలిపి మనం twenty one we could track, they are safe అండి. మిగతా ట్వంటీలో eleven we could trace the bodies. అది ఒక్కటి మనం ఇంకా కన్ఫర్మ్ చేయాలి.
పిల్లలు ఉన్నారా మేడం? చనిపోయిన వాళ్ళు పిల్లలు, ఈ బయటపడ్డ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది మేడం?
అది we have to yet to confirm అండి.
ఆరు
వాళ్ళందరూ స్టేబుల్‌గానే ఉన్నారండి. చాలా చిన్న ఇంజరీస్ జరిగినాయి. వాళ్ళంతా కూడా స్టేబుల్‌గా ఉన్నారు. జీజీహెచ్‌లో ఉన్నారు. మాట్లాడాము. వాళ్ళు ఆహ్, కి ఇబ్బంది అయితే లేదండి.
బస్సు టెక్నికల్గా ఏమైనా ప్రాబ్లం ఉందండి?
అది we are yet to confirm అండి.
ఇక్కడ హైవే కూడా చాలా బిజీ.
అంటే ఇప్పుడు ఇరవైలో పదకొండు తీయగలిగాము. ఇంకా తొమ్మిది మాకు ఇంకా ఆహ్, కన్ఫర్మ్ అవ్వాల్సి ఉందండి.
మీరు డ్రైవర్తో ఏమైనా మాట్లాడారా? ఏమేమి చెప్పారు వాళ్ళ గురించి? ఏమైనా మీరు ఫీడ్బ్యాక్ ఏం తీసుకున్నారు?
అంటే డ్రై ఒకటి ఏంటంటే అది రాత్రి జరగడం వల్ల చాలామంది కొంచెం స్లీప్‌లో ఉండడం వల్ల కొంత ఇబ్బంది అయ్యింది. మెయిన్‌గా ఏంటంటే ఇక్కడ బైక్ కింద తగలడం వల్ల ఆ వైర్స్ ఏవో కట్ అయ్యి డోర్ ఓపెన్ అవ్వలేదంటండి. Bus door.
Okay,
ఆ ఓపెన్ అవ్వకపోవడం ఎక్కువ డ్యామేజ్ జరిగిందని అనుకుంటున్నాను.
మరి ఆ డ్రైవరు
కావేరీ ట్రావెల్స్ యాజమాన్యంతో ఏమైనా మాట్లాడారు మేడం? బస్సు ట్రావెల్స్ మాట్లాడు.
లేదండి, మాట్లాడు. యెస్.
మేడం, డ్రైవరు క్లీనర్ అయితే తప్పించుకోగలిగారు కదా మేడం?
దీని మీద ఏమైనా ఎంక్వైరీ చేశారండి? ఏమైనా
యాహ్! చేస్తామండి. We have to enquire, we'll enquire.
madam, driver Cleaner తప్పించుకోగలిగారు.
Yeah! Drivers తప్పించుకోగలిగారండి. Drivers దూకేశారు. వాళ్ళు తప్పించుకోగలిగారు.
వాళ్ళు ఏమైనా దొరికారు మేడం? పారిపోయారు.
ఎక్కడి వాళ్ళు మేడం వీరంతా? ప్రయాణికులంతా ఎక్కడి నుండి?
హైదరాబాద్ నుంచి వచ్చారండి.
అంటే మాక్సిమం అంతా హైదరాబాద్ వాళ్ళేనా?
మొత్తం ప్రయాణికులు బెంగుళూరు వెళ్తున్నారు. ఆ మాక్సిమం అంతా కూడా హైదరాబాద్‌లోనే ఎక్కారండి.
ఈ ఫ్యామిలీ చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ ఏమైనా గుర్తించారు madam?
Yeah! We are we are tracing అండి. ఫ్యామిలీస్ అంతా కూడా వాళ్ళకి చెప్పడము, అలాగే కంట్రోల్ రూమ్ ఒకటి పెట్టుకుంటాము. సో, వీల్ హెల్ప్ అండి. ఎలా అయితే హెల్ప్ చేయగలమో అంత కూడా హెల్ప్ చేస్తాం.
దాని మీద వర్కౌట్ చేయాలి.
సార్ సార్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు డ్రైవర్ చూసే ఉంటాడు.
సార్, పాలెం దగ్గర జరిగిన ప్రమాదం ఈ సీన్ ఎలా?
డ్రైవరు ప్యాసింజర్ని ఎందుకు అలర్ట్ చేయలేకపోతారు? ఏమైనా విచారణ?
అంత టైం ఉండదయ్యా. ఇప్పుడు వచ్చి అడిగితే ఎక్కడి నుంచి చెప్పను నేను? నీ క్రియేటివిటీకి నా దగ్గర ఆన్సర్లు ఉంటాయా?
సార్, పాలెం దగ్గర గ్యాస్ రీలింగ్ ఢీకొని అప్పుడు ప్రమాదం జరిగి ఫార్టీ ఫైవ్ సార్ సార్ అట్లా ఏమన్నా బస్సులో టెక్నికల్
అది నాకు తెలియదండి, నేను చెప్తున్నా కదా. టెక్నికల్ ఏముంటుందండి ఇక్కడ చూడండి, ఇక్కడ పాయింట్ ఆఫ్ ఇంపాక్ట్, ఇక్కడ బైక్ ఫ్యూల్ ట్యాంక్ నుంచి ఇప్పుడు బస్సులో ఎటువంటి కంబ వేరే ఫ్యూల్ కానీ లేకపోతే అటువంటిది లేదు.
లేదు.
ఈ బస్సులో ప్రయాణికులు అయితే మనకి వాళ్ళు సురక్షితంగా ఉన్నారు. డ్రైవర్లు ఇద్దరు సురక్షితంగా ఉన్నారు. ఒక డ్రైవర్ అయితే మన అదుపులో ఉన్నాడు, రెండో డ్రైవర్ ఎక్కడున్నాడో తెలీదు.
పంతొమ్మిది ప్లస్ రెండు ఇరవై ఒకటి సార్.
పంతొమ్మిది మంది ప్రయాణికులు బస్సులో, ఇద్దరు పిల్లలు ప్లస్ ఇంకో ఇద్దరు, ఒక డ్రైవర్ అయితే ఒక అతను మన అదుపులో ఉన్నాడు, రెండో ఇంకో మెయిన్ డ్రైవర్ ఇంకా అదుపు మరి ఎక్కడున్నాడో తెలీదు, రావచ్చు.
అవును సార్, ఇద్దరు డ్రైవర్.
యాజమాన్యంతో కూడా మాట్లాడుతున్నారు. ముప్పై తొమ్మిది మంది ప్లస్ ఇద్దరు పిల్లలు ప్రయాణికులు ఉన్నారు దీనిలో.
సార్, బాధిత కుటుంబాలకు సమాచారం ఇచ్చేందుకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
చేస్తామండి. ఇప్పుడు బస్సు యాజమాన్యంతో మాట్లాడి వాళ్ళ మేనిఫెస్ట్ తీసుకుని వాళ్ళ ఫోన్ నెంబర్స్ తీసుకుని అవన్నీ ఇప్పుడు మొదలెడతాం. ముందు ఈ పని అయిన తర్వాత అన్నీ అందరినీ సంప్రదిస్తాం.
డ్రైవర్తో మీరు ఏమైనా మాట్లాడారా సార్?
లేదండి.
రైట్.
ఇది
బ్రీఫ్ చేయండి మేడం.
అంటే ఇక్కడ యాహ్! ఫార్టీ వన్ మెంబర్స్ ఉన్నారండి బస్‌లో. ఆహ్, including the drivers. ఆహ్, బైక్ బైక్ బస్సుని హిట్ అయిందా? బస్సుని బైక్ హిట్ చేసిందనేది we have to confirm. But bike అయితే కిందకెళ్ళిపోయింది. మీరు చూసారు బస్ కిందకి వెళ్ళిపోయి ఉంది. సో, ఆ హిట్ అవ్వడం వల్ల ఫ్యూయల్ బయట స్పార్క్ వచ్చింది. ఫ్యూయల్ బయటకి లీక్ అయ్యింది. మొత్తం కూడా ఫైర్ రావడం జరిగిందండి. సో, ఈ ఫార్టీ వన్‌లో we could trace twenty one. So, ఇంకా ట్వంటీ యెట్ టు ట్రేస్. ట్వంటీలో ఇప్పుడు మనకి లెవెన్ డెడ్ బాడీస్ తీయడం జరిగింది. ఇంకొక లెవెన్ మనకి జీజీహెచ్‌లో, ఆ తర్వాత ఇంకో ఆకాష్ హాస్పిటల్‌లో, తర్వాత ఇంకొక నలుగురు ఇక్కడ. మొత్తం కలిపి మనం twenty one we could track, they are safe అండి. మిగతా ట్వంటీలో eleven we could trace the bodies. అది ఒక్కటి మనం ఇంకా కన్ఫర్మ్ చేయాలి.
పిల్లలు ఉన్నారా మేడం? చనిపోయిన వాళ్ళు పిల్లలు, ఈ బయటపడ్డ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది మేడం?
అది we have to yet to confirm అండి.
ఆరు
వాళ్ళందరూ స్టేబుల్‌గానే ఉన్నారండి. చాలా చిన్న ఇంజరీస్ జరిగినాయి. వాళ్ళంతా కూడా స్టేబుల్‌గా ఉన్నారు. జీజీహెచ్‌లో ఉన్నారు. మాట్లాడాము. వాళ్ళు ఆహ్, కి ఇబ్బంది అయితే లేదండి.
బస్సు టెక్నికల్గా ఏమైనా ప్రాబ్లం ఉందండి?
అది we are yet to confirm అండి.
మేడం, మేడం, వీళ్ళంతా హైదరాబాద్ డెడ్ బాడీస్ ఎన్ని తీయాలి మేడం ఇంకా?
ఇక్కడ హైవే కూడా చాలా బిజీ.
అంటే ఇప్పుడు ఇరవైలో పదకొండు తీయగలిగాము. ఇంకా తొమ్మిది మాకు ఇంకా ఆహ్, కన్ఫర్మ్ అవ్వాల్సి ఉందండి.
మీరు డ్రైవర్తో ఏమైనా మాట్లాడారా? ఏమేమి చెప్పారు వాళ్ళ గురించి? ఏమైనా మీరు ఫీడ్బ్యాక్ ఏం తీసుకున్నారు?
అంటే డ్రై ఆహ్, ఒక ఒకటేంటంటే అది రాత్రి జరగడం వల్ల చాలామంది కొంచెం స్లీప్‌లో ఉండడం వల్ల కొంత ఇబ్బందయింది. మెయిన్‌గా ఏంటంటే ఇక్కడ బైక్ కింద తగలడం వల్ల ఆ వైర్స్ ఏవో కట్ అయ్యి డోర్ ఓపెన్ అవ్వలేదంటండి. Bus door.
Okay,
ఆ ఓపెన్ అవ్వకపోవడం ఎక్కువ డ్యామేజ్ జరిగిందని అనుకుంటున్నాను.
మరి ఆ డ్రైవరు
కావేరీ ట్రావెల్స్ యాజమాన్యంతో ఏమైనా మాట్లాడారు మేడం? బస్సు ట్రావెల్స్ మాట్లాడు.
లేదండి, మాట్లాడు. యెస్.
మేడం, డ్రైవర్ క్లీనర్ అయితే తప్పించుకోగలిగారు కదా మేడం?
దీని మీద ఏమైనా ఎంక్వైరీ చేశారండి?
యాహ్!
ఏమైనా దీని మీద
చేస్తామండి. We have to enquire. We'll enquire.
Madam, driver cleaner తప్పించుకోగలిగారు.
Yeah! Drivers తప్పించుకోగలిగారండి. Drivers దూకేశారు. వాళ్ళు తప్పించుకోగలిగారు.
వాళ్ళు ఏమైనా దొరికారు మేడం? పారిపోయారు.
ఎ- ఎక్కడి వాళ్ళు మేడం ఈ వీరంతా? ప్రయాణికులంతా ఎక్కడి నుండి?
హైదరాబాద్ నుంచి వచ్చారండి.
అంటే మాక్సిమం అంతా హైదరాబాద్ వాళ్ళేనా?
మొత్తం ప్రయాణికులు బెంగుళూరు వెళ్తున్నారు. ఆ! మాక్సిమం అంతా కూడా హైదరాబాద్‌లోనే ఎక్కారండి.
ఈ ఫ్యామ్ చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ ఏమైనా గుర్తించారు madam?
Yeah! We are we are tracing అండి.
చనిపోయిన.
ఫ్యామిలీస్ అంతా కూడా వాళ్ళకి చెప్పడము, అలాగే కంట్రోల్ రూమ్ ఒకటి పెట్టుకుంటాము. సో, వీల్ హెల్ప్ అండి. ఆహ్, ఎలా అయితే హెల్ప్ చేయగలమో అంతా కూడా హెల్ప్ చేస్తాం.